పాస్టర్ ప్రవీణ్ పగడాల మరణంపై అనుమానాలు వ్యక్తం చేస్తున్నందున పూర్తిస్థాయి దర్యాప్తు జరిపి వాస్తవాలేమిటో నిగ్గు తేల్చాలి అని మాజీ ఎంపీ మార్గాని భరత్రామ్ కోరారు. పాస్టర్ మరణం ప్రమాదమని కొందరు, అనుమానాస్పదంగా ఉందని మరికొందరు పేర్కొంటున్న నేపథ్యంలో పోలీసులు సమగ్ర దర్యాప్తు చేయాలి అని కోరారు. ప్రవీణ్ పగడాల భౌతిక కాయానికి పోస్టుమార్టం కోసం రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రి దగ్గరకు తీసుకురావడంతో పెద్ద ఎత్తున జనం అక్కడికి చేరుకున్నారు. మంగళవారం సాయంత్రం భరత్ అక్కడికి వెళ్లి వివరాలు తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మీడియాతో ఆయన మాట్లాడుతూ తనకు ప్రాణహాని ఉందని వారం రోజుల క్రితం సోషల్ మీడియాలో పాస్టర్ ప్రవీణ్ ఓ పోస్ట్ పెట్టారని ఇక్కడ వాళ్ళు చెబుతున్నారని అన్నారు. ఓ మంచి పాస్టర్ అని అందరూ చెబుతున్నారని, అందుకే ఇంతమంది క్రైస్తవులు లోకం ఇక్కడికి వచ్చి జరిగిన అన్యాయం గురించి ప్రశ్నిస్తున్నారని భరత్ పేర్కొన్నారు. అయితే ఏదీ పూర్తిగా తెలియకుండా ఓ నిర్ధారణకు రాలేమని, అందుకే పోలీసులు దర్యాప్తు చేసి ప్రమాదమా అనుమానాస్పద మరణమా అనేది తేల్చాల్సిన అవసరం ఉందన్నారు. పూర్తిస్థాయి దర్యాప్తు చేసి వాస్తవాలు, పూర్వాపరాలను వెలుగులోకి తేవాలి అని డిమాండ్ చేశారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత క్రైస్తవ లోకంపైన, దళితులపైన జరుగుతున్న ఘటనలు చూస్తుంటే దీని వెనుక ఎవరున్నారు, ఎవరు చేయిస్తున్నారు అనేది ప్రజలు గమనించాలన్నారు. ఎవరు కూడా విద్వేషాలు రెచ్చగొట్టడం మంచి పద్ధతి కాదని, అన్ని మతాలకు గౌరవం ఇవ్వాలి అని, మత సామరస్యంతో ఉండాలి అని భరత్ స్పష్టం చేశారు.
ఈ రోజున పాస్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ గారి పైన మరి ఒక ఆయన అనుమానాస్పదమైన మృతి అటు విజయవాడ నుంచి వస్తుండగా ఇక్కడ వెస్ట్ గోదావరి కొంతమూరు ప్రాంతంలో మరి ఘటన జరిగింది. మరి ఒకటి ఇక్కడ ఉన్న వ్యక్తులందరూ కూడా, ఇక్కడ ఇంతమంది అభిమానులు అందరూ కూడా వచ్చి ఉన్నారు. వారందరూ కూడా చెప్పే అంశం ఏంటంటే, ఒక వారం రోజుల క్రితము ఆయన సోషల్ మీడియా వేదికగా పోస్ట్ పెట్టారు, నాకు ప్రాణహాని ఉంది, నన్ను చంపుతారని బెదిరిస్తున్నారని చెప్పేసి ఆయన చెప్పిన సందర్భాలు మరి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చెప్తా ఉన్నారు. ఒక్క అంశం అయితే క్లియర్, ఇవాళ పోలీస్ డిపార్ట్మెంట్ని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాము, పూర్తి స్థాయిగా నిజ నిజాలు ఏంటనేది బయటికి తీసుకురావాలి, పూర్తి స్థాయి ఎంక్వైరీ చేయాలి. ఎంక్వైరీ చేసిన తర్వాత ఈ ఘటన ఎలా జరిగింది, ఈ ఘటనకి పాల్పడిన వారు ఎవరు, ప్రేరేపించిన వారు ఎవరు, ఇవన్నీ కూడా పూర్తి స్థాయిగా ఎంక్వైరీ చేసి బయటికి తీసుకురావాల్సిన అవసరం కూడా ఉందని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఒకటే అంశం చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ప్రత్యేకించి ఎస్సీల పైన, దళితుల పైన, క్రిస్టియన్స్ పైన ఏ రకంగా అవమానకరమైన జరుగుతూ ఉన్నాయో, ఘటనలు జరుగుతూ ఉన్నాయో మనకు కనబడుతూ ఉంది. మనకి నిన్న కాక మొన్న నల్లజర్ల మండలము దూపచర్ల గ్రామంలో అంబేద్కర్ గారి యొక్క విగ్రహానికి చెప్పుల దండ వేసి మరి అవమానించిన పరిస్థితులు కూడా కనబడుతూ ఉన్నాయి.